జులై ఇరవై నాలుగున మనకి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైంది కాదు. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్య రోజున కోడిగుడ్డుతో ఇలా చేయండి, అరవై నిమిషాల్లో కష్టాలన్నీ తొలగిపోతాయి. అలానే కాకుండా దరిద్రమంతా పోయి ధనవంతుల్లా మారుతారు. అద్భుతమైన రిజల్ట్తో మీ జీవితం కూడా మారుతుందని చెప్పవచ్చు. ఎందుకండి అంటే మనకి రేపు వచ్చే అమావాస్య అతీత శక్తివంతమైంది, పవర్ఫుల్ అని చెప్పవచ్చు. అమావాస్య రోజు కోడిగుడ్డు పరిహారం శక్తివంతమైందండి. ఈరోజు ఈ కోడిగుడ్డు పరిహారం ఖచ్చితంగా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒక గంటలోనే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. ఒక కోడిగుడ్డు వల్ల మన జీవితం మారిపోతుంది, ఇల్లు బాగుంటుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా అనుకూలించడానికి అవకాశం ఉంటుందని పురాణం తెలియజేస్తుంది. శాస్త్రాల ప్రకారం చాలామంది ఈ పరిహారం చేస్తారు. పురాణాలలో ఈ కోడిగుడ్డు పరిహారానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఆ కోడిగుడ్డుతో ఏం చేయాలి, అమావాస్యలు ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. ఇప్పుడు కూడా మనకి అమావాస్య అయితే వస్తుంది. అమావాస్య అంటే చాలా శక్తివంతమైంది. ఆ రోజు మనం చెడును తీసేసి మంచిని తెచ్చుకోవడానికి అమావాస్య యూజ్ అవుతుందండి. మనందరికీ తెలిసిందే. కానీ కొంతమందికి కొన్ని రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు వస్తాయి. కానీ కొంతమంది సఫర్ అయిపోతుంటారు. ఆ రోజున పరిహారాలు చేసుకుంటారు, చెడు అంతా పోగొట్టుకుంటారు, మంచి ఫలితాలు తెచ్చిపెట్టుకుంటారు, వారి యొక్క జీవితాన్ని మార్చుకుంటారని చెప్పవచ్చు. మీరు కూడా అమావాస్య రోజు ముఖ్యంగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవండి. అలా చేస్తే చాలా మంచిది. అలా చేసిన తర్వాత ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాయటము ఇట్లాంటివి కాకుండా చేయకుండా నార్మల్గా ఇంటిని క్లీన్ చేసుకుని పసుపు నీటిని చల్లుకోవాలి. ఇంటికి పసుపు నీటిని చల్లుకోవడం వల్ల చాలా మంచిది. ఇంట్లో పసుపు నీరు చల్లుకోవడం వల్ల మీరు శుచిగా స్నానం చేయండి. అమావాస్య రోజు చాలామంది కూడా దీపం పెట్టరు. దీపం పెట్టకుంటే ఏమవుతుంది? దుష్ట శక్తులు ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. అలా దుష్ట శక్తులు ప్రవేశించాయనుకోండి, మన ఇల్లంతా కూడా దుష్ట శక్తులతో ప్రభావంతో నిండిపోతుందండి. అందుకే ఇంట్లో అంతా చెడు ప్రభావం ఏర్పడుతుంది. ఇంట్లో చెడు శక్తులు అనేవి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఖచ్చితంగా అమావాస్య రోజున దీపం పెడితే చాలా మంచిది. అమావాస్య రోజు చాలామంది కూడా ఇంట్లో దీపం పెట్టడం, పూజ చేయడం, దీపం వేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. ఎందుకంటే మంచి జరగడం కోసం. మనం కూడా మంచి జరగాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. అందుకే మనం అమావాస్య రోజున ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇలా దీపం పెట్టుకోండి. మీకు డైలీ ఎలా పెట్టుకుంటారో అలా పెట్టేసుకోండి, సరిపోతుంది. దానికంటూ ప్రత్యేకంగా దీపం పెట్టాల్సిన అవసరం లేదండి. డైలీ దీపంగా పెట్టుకోండి, ఇంట్లో ధూపం వేసుకోండి, నలుమూలలా ధూపం వేయండి. అదేవిధంగా ఇంట్లో ఏంటంటే మీరు ఈ విధంగా దీపం పెట్టి లక్ష్మీదేవికి అరటి పండును నైవేద్యం పెడితే ఆ తల్లి మిమ్మల్ని ఇష్టపడుతుంది, అలానే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంటిలోనే ఉండిపోవడానికి అమావాస్య ఉంటుందని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మనం స్నానం చేసేటువంటి నీటిలో పసుపు వేసుకుని చేస్తే మంచిది. పసుపు ద్వారా మన ఏడేళ్ల దరిద్రం పోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అద్భుత ఫలితాలు కూడా ఉంటాయి. ఇలా స్నానం చేసిన తర్వాత నలుపు రంగు దుస్తులు ధరించకుండా ఉతికినవి ధరిస్తే మంచిది. అలా చేసిన తర్వాత ఈరోజు తలను విరబోసుకోవటం కానీ, లేకపోతే దూర ప్రయాణాలు చేయటం కానీ, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తొక్కటం ఇలాంటివి చేయకండి. ఇలా చేస్తే ఏదైనా చెడు ఉంటే మిమ్మల్ని ఆవహిస్తుంది. ఒకవేళ అమావాస్యకు పట్టిందంటే అది పోవడం చాలా కష్టం. ఇది చాలామందికి తెలిసిన విషయమే. సో అమావాస్య రోజున కేర్ఫుల్గా ఉండండి. భూమి మీద ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది కదా. ఆ చెడు మన దగ్గరికి రాకుండా ఉండాలనుకోండి, మనం ఖచ్చితంగా నియమాలు ఆచరించాలి. నియమం పాటిస్తేనే కదా మనకి మంచి జరుగుతుంది. సో అమావాస్య రోజున ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత అమావాస్య రోజున హెయిర్ కట్ చేసుకోవడం, నెయిల్స్ కట్ చేసుకోవడం, తలకు నూనె పెట్టుకోవడము, అదేవిధంగా తల విరబూసుకోవటము ఇట్లాంటివి ఏమీ చేయకండి. గడ్డం గీసుకోవటం కూడా చేయకండి. నాన్ వెజ్ని తినకండి. అలానే ఇలాంటి నియమాలను మనం ఆచరించాలి. ప్రయాణాలు చేస్తే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందండి. చ ఈ దూర ప్రయాణాలు, సో మృత్యువాత పడతారని కూడా అంటుంటారు. సో అమావాస్య రోజు మాత్రం ప్రయాణాలు చేయకండి. అదేవిధంగా నెయిల్స్ కట్ చేస్తే కష్టాల పాలవుతారంటారు. తలకు నూనె రాస్తే తీరని కష్టం ఉంటుంది కదా, అది తీరకుండా జీవితంలో కష్టం అయితే అలా ఉండిపోతుందండి. అందుకే ఇలా స్నానం చేయకోకుండా ఉంటే దరిద్రం పెరుగుతుంది. సో స్నానం చేస్తే మంచిది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది కాబట్టి మనకి తెలియదు. కొంతమందికి తెలిసినా కూడా వారు ఆచరించరు. తెలిసినవి మనం పాటించుకుంటేనే కదా మనకి మంచి జరుగుతుంది, ఇంటి పరంగా బాగుంటుంది. తెలిసినవి నియమాలను మీరు తప్పకుండా పాటించండి. పాటిస్తేనే మనకు మంచి జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే నాన్ వెజ్ని వండకండి. గుడ్లు, చేపలు, రొయ్యలు ఇట్లా అసలు నాన్ వెజ్ అనేది ఈ రోజున అవాయిడ్ చేయండి. గుమ్మడికాయ, సొరకాయ వాటిని కూడా ఇలా కూడదు. దుంప కూరలు కూడా వండకూడదు. తిదివార నక్షత్రాల్లో దుంపలు వండితే మాంసం వండినట్లు, మాంసం ఏమీ కాదు, దుంప కూరలు కూడా వండకూడదని చెప్పేసి చెప్తారు. అందుకే వాటిని అవాయిడ్ చేయండి. ఇక తర్వాత ఏంటండి అంటే కోడిగుడ్డుతో ఈ విధంగా చేయాలి. కోడిగుడ్డు ఏంటండి అంటే సర్వసాధారణంగా చూడడానికి చిన్నగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. దాని వలన చేసే అద్భుతం చూస్తే ఆశ్చర్యపోతారండి. అది ఎంతటి ఫలితాన్ని ఇచ్చి పెడుతుందంటే కోడిగుడ్డు పరిహారం మీరు నమ్మరు, కానీ అంతటి మంచి ఫలితం ఇస్తుంది. కోడిగుడ్డు మన జీవితంలో ఉన్న కొన్ని రకాల దరిద్రాలు, కష్టాలు, బాధలను తొలగించడానికి ఇది ఉపయోగపడుతుంది. కోడిగుడ్డుతో మనం ఏం చేసినా మనకి బాగా కలిసొస్తుందని చెప్పేసి నమ్మకం. ఇది పూర్వకాలం నుంచి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం ఆచరణలో ఉంది. చాలామంది ఆచరిస్తారు. పల్లెల్లో ఎక్కువగా తెలియచేస్తుంటారు. మన పూర్వీకులు ఎక్కువగా చేసేవాళ్ళండి ఇలాంటిది. మనం కూడా చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. కొంతమంది ఏంటంటే అమావాస్య వస్తే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయండి, ఇబ్బందులు జరుగుతున్నాయండి, ఇల్లు అనుకూలించదు, ఇంటి వాతావరణం బాగోదు, మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ సమస్యలు వస్తున్నాయండి, ఏం చేయాలో మాకు తెలియట్లేదని చెప్పేసి బాధపడతారు. అలాంటి వాళ్ళు ఇంటి పరంగా బాగుండాలి, ఇంట్లో ఇబ్బందులు ఉండకూడదు, మన ఇల్లు మనకు అనుకూలించాలి కదా. కాబట్టి మనం ఏదైనా చేస్తూ ఉంటాం చిన్న చిన్న పరిహారాలు. సో మీరు రెండు కోడిగుడ్లు తీసుకోండి, రెండే మీద మీరు ఇంటూ మార్క్ వేయండి. ఈ అలా వేసేసి ఆ కోడిగుడ్డును చేత్తో పట్టుకోండి, ఎడమ చేత్తో పట్టుకోండి. రెండు రెండు పడితే లేదు అంటే ఒక చేతిలో రెండు గుడ్లు పట్టమంటే ఒక్కొక్కటి ఒక చేతిలో పట్టుకోండి. మ్యాక్సిమం ఒక్క చేతిలోనే పట్టుకోవడానికి ట్రై చేయండి. అట్లా చేసేసి ఇల్లంతా తిరగండి. అంటే బెడ్రూము, హాలు, కిచెన్, మీకు ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్, ఇలా ఎంత ఉంటే అంత తిరిగి దాని చుట్టూ తిరిగి కోడిగుడ్డును తీసుకొచ్చి వేప చెట్టు మొదట్లో పగలగొట్టకుండా పెట్టండి. లేకపోతే నాలుగు దారులు మూడు దారులు కలిసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పగలగొట్టకుండా పెట్టామనుకోండి మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి, ఇబ్బందులు పోతాయి, ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైతే చెడు ఏర్పడుతుందో దానివల్ల మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మీకు చాలా మంచి రిజల్ట్ రావడం మీరే చూస్తారు. ఖచ్చితంగా మీ కళ్ళే నమ్మలేవు, ఇంతటి మంచి రిజల్ట్ వస్తుందా, మా ఇంతటి ఫలితం పొందామా అని ఆశ్చర్యపోవడానికి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కోడిగుడ్ల పరిహారం చేయండి. పది రూపాయలు ఖర్చు పెడతామండి, ఎంత ఫలితం పొందుతున్నామో మీరే గమనించండి. ఇట్లా ఏంటంటే మంచి ఫలితాలు వస్తాయండి. కోడిగుడ్డు కదా అనుకుంటాం, ఆ కోడిగుడ్డు వల్ల మనకు మంచి జరుగుతుందని చాలామందికి తెలియదండి. కోడిగుడ్డు పైకి చూడడానికి తెల్లగా ఉండి లోపల సొన పచ్చగా ఉంటుంది కదా. సో ఇది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పేసి చేస్తారు. తిదివార నక్షత్రాలు బాగున్నప్పుడు కోడిగుడ్డు పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉందనుకోండి, కోడిగుడ్డు పరిహారం చేసుకోండి, వెంటనే ఫలితం పొందండి. అలానే మీకు ఇల్లు అనుకూలించట్లేదు అనుకోండి, కోడిగుడ్డు పరిహారం అమావాస్య రోజు చేసుకోండి, మీకు ఇల్లు అనుకూలించేలాగా చేసుకోండి. అమావాస్య వస్తే మా ఇంట్లో చాలా విపి డిఫరెంట్గా ప్రవర్తించడము ఎలా చేస్తూ ఉంటారని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు కూడా చేస్తే మంచి పరిహారం పొందుతారండి. వాటన్నింటి నుంచి కూడా బయటికి రావడానికి కోడిగుడ్డు పరిహారం అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ట్రై చేయండి. ఇట్లా ఇది మనకి మొదటి పరిహారం. పగలగొట్టకుండా పెట్టండి, పగలగొడితే ఫలితం ఉండదు, పగలగొట్టకూడదు. ఇది మొదటి పరిహారం. ఇంకొకటి ఏంటంటే పిల్లల పరంగా చిన్న పిల్లలు ఉంటారు కదా మన ఇంట్లోనే, మన పిల్లలే అనుకోండి, ఒక పిల్లలు ఉంటారు కదా, పిల్ల చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే కొంచెం చెప్పాలంటే అమావాస్య వస్తే కొంచెం ఇబ్బంది పడతారండి. కొంతమంది ఏంటంటే అమావాస్య రోజున ఏంటంటే ఇబ్బంది పడుతూ బాధపడుతుంటారు, అనారోగ్యం వస్తుంది, పిల్లల పరంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇట్లా అనారోగ్యం వస్తుంది, బాధలు కలుగుతుంటాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అప్పుడు ఒకే ఒక కోడిగుడ్డును తీసుకుని ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే సరిపోతుందండి. మంచి ఫలితం ఇచ్చేటువంటి పరిహారం. మీ పిల్లల పరంగా ఉన్నటువంటి చెడు తొలగిపోయి ఎదిగే అవకాశం ఉంటుంది. పిల్లల్లో ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుడు గుర్తు పెట్టుకుని కోడిగుడ్డు పరిహారం చేయండి. పిల్లల పరంగా కోడిగుడ్డు పరిహారం బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఏ సందేహము లేదనే చెప్పాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి ఫలితం వస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఒక కోడిగుడ్డు తీసుకుని అది ఒక్కటి చాలు, ఏ చాలా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిల్లలు అన్నం తింటున్నా మారం చేస్తున్నారు, దిష్టి తగులుతుంది, అమావాస్య వస్తే ఇట్లా చేస్తారు, పోయిన అమావాస్య కూడా అలా చేశారు, ఇట్లానే చేస్తున్నారు, మా పిల్లలు ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదన్నట్టు బాధపడుతుంటారు కదా కొంతమంది పిల్లలు. ఎదుగుదల ఉండదు, పిల్లలకు ఏదో ఆవహిస్తుంది, పిల్లలు గాలి ధూళి ఇలాంటివి తొందరగా తాగుతాయి. చిన్న పిల్లలకి ఏం తెలుసు, అన్యం పుణ్యం తెలియదు చిన్న పిల్లలు. కాబట్టి వారికి కోడిగుడ్డు తీసుకుని బొట్టు పెట్టండి, కాటుకతో బొట్టు పెట్టి ఆ పిల్లలకి కోడిగుడ్డుతో మీ ప్రాంతానికి తగ్గట్లుగా దిష్టి తీసుకుని దానిని తీసేసి మీరు ఎక్కడ పడితే అక్కడ కాకుండా మూడు దారులు కలిసే చోట పెట్టేసి వస్తే మాత్రం పిల్లలకు చాలా ఈజీగా ఫలితం రావడం అనేది మీ కళ్ళతో మీరే చూసి చెప్తారండి. అంత బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి ట్రై చేయండి. ఇది కూడా మీరు మార్పును చూస్తారు, మార్పును చూసి ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుంది. కోడిగుడ్డు కదా అని చెప్పి అనుకోకండి. మీ ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కలిపి తీయకండి, ఎవరిది వారికి సపరేట్గా తీయండి. ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరిది వారికి సపరేట్గా చేయండి. మూడు గుడ్లు ఉంటే ఒక్కలే ఉంటే ఒక్కళ్ళే బాగా ఇబ్బంది పడుతున్నారంటే ఒక్కరికి తీ నార్మల్గా అమావాస్య రోజు మన పిల్లలకి దిష్టి తీస్తే చాలా మంచిదండి. పిల్లల పైన ఏడుపు ఉంటుంది, పిల్లల ఎదుగుదల నుంచి అది ఆపాలనుకుంటారు, మన చుట్టూనే ఉంటారు, అలానే ఇబ్బందులకు గురి చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఫలితాలు రావని కాదు, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది వార నక్షత్రం బాగుంటుంది కాబట్టి మనకి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనకి కోడిగుడ్డు పరిహారం చేసిన వెంటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడగాలండి. అలా చేసి మన దుస్తులను మార్చాలి. ఎందుకంటే చెడు దుస్తుల మీద ఉంటుంది. చో కోడిగుడ్డు పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు అవన్నీ కడిగేసి దుస్తులు మారిస్తే పిల్లల మీద చూడ చెడు ప్రభావం తగ్గుతుంది, మంచి జరుగుతుందండి. సో ఈ పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, అనుకూలతను తెచ్చిపెడుతుంది. కాబట్టి ట్రై చేయండి. అండ్ అలానే ఈరోజు ఏంటంటే అమావాస్య కాబట్టి మర్చిపోకుండా మీరు అన్నం ముద్దతో కూడా దిష్టి తీయవచ్చు, ఉప్పుతో తీయవచ్చు, ఎండుమిర్చితో దిష్టి తీయవచ్చు. వీటన్నింటికంటే కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది బాగా ఎక్కువగా యూజ్ అవుతుంది. పెద్దలు కూడా చేసుకోవచ్చు అండి. పెద్దలు ఉంటే పెద్దలకు ఇబ్బంది ఉంటే వాళ్ళు కూడా కోడిగుడ్డు తీసుకుని నల్లని పండు పెట్టి తర్వాత దిష్టి తీయడం. చాలామందికి ఏంటంటే దిష్టి తీయడం రాదండి.
కొంతమంది ది తల్లులు దిష్టి తీస్తే దిష్టే పోదు కదా, అలాంటి వాళ్ళు కోడిగుడ్డును పట్టకుండా మూడు దారులు కలిసే చోట అక్కడ పెట్టేసి జాగ్రత్తగా వచ్చేసి వచ్చిన దిష్టి పోవడానికి అవకాశం ఉంటుందండి. అలా కూడా చక్కగా మీకు ఫలితం వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. ఇలా కోడిగుడ్డుతో మీరు ఏదైనా చేయవచ్చు, మంచి ఫలితం చూస్తారు. ఏదైనా సరే గాలి ధూళి సోకింది, చాలా ఖర్చు పెట్టాం, యంత్రం మంత్రాలు వేసాం, పెద్దగా ఫలితం రావట్లేదు అంటే అమావాస్యకి పెద్దవారైనా పిల్లలైనా సరే తూర్పు ముఖంగా పెట్టి కూర్చుని సవ్య అసవ్య దిశల్లో చక్కగా దిష్టి తీయండి. తీసేసి కోడిగుడ్డును పగలగట్టుకోకుండా మూడు దారుల్లో పెట్టండి. అలా అని చెప్పేసి ఎక్కడ పెట్టినా మూడు దారులు కలిసే చోటు లేదు అనుకుంటే మాత్రం చేయకండి. ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే మూడు దారులు కలిసే చోటు పెడితేనే మంచి జరుగుతుంది. అలానే మూడు దారులు కలిసే చోటు లేకపోతే చేయకోకుండా ఉండండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి, అనేది పగిలిపోతే పరిహారం వేస్ట్ అవుతుంది. అలానే పురాణాలలో చెప్పిన విధంగా చేసుకుంటేనే మనకి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా కోడిగుడ్డు పరిహారం చేయండి. చేసి చూసిన తర్వాత మార్పుని మీరే ఖచ్చితంగా అనుభవిస్తారండి. అంత మంచి ఫలితం వచ్చింది, మేము ఇంత ఇబ్బంది లేకుండా చాలా ఒక్క ఐదు రూపాయలతో పరిహారం చేసుకుని సిద్ధించింది అనేటట్లుగా ఉంటారండి అని చెప్పేసి చెప్పవచ్చు. పిల్లల పరంగా ఇది మంచి అవకాశం అండి, చక్కగా యూజ్ అవుతుంది, చాలా వరకు మంచి జరిగేలా చేస్తుంది. ఈ పరిహారం తప్పక ఆచరించండి. అమావాస్య కాబట్టి తప్పకుండా ఇలా చేయడం వలన మంచి చేకూరుతుంది. కాబట్టి మీరు ఈ ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. తర్వాత అమావాస్య రోజున మీరు గుర్తుపెట్టుకొని ఇంట్లో ధూపం వేస్తారు కదా, వేసేటప్పుడు ధూపంలో ఏడు మిరియాలు వేసి కచ్చా పచ్చాగా దంచేసి ఆ మిరియాలను మీరు ధూపంలో వేసేసి ఇంట్లో నలుమూలలా ధూపం చూపించండి. మీరు ఏం చేయాలంటే ధూప్ స్టిక్తో ధూపం వేయకండి. అది ఏంటంటే అప్పటికప్పుడు ధూప్ స్టిక్తో వేయడానికి బాగుంటుంది, కానీ మనం బొగ్గు నిప్పును రాజేసేసి ధూపం వేసుకుంటే దానికే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో మనకు తెలియని నకారాత్మక శక్తిని తీసుకొస్తుంది ఈ మిరియాల ధూపం. ఎందుకండి అంటే మీ ఇంట్లో జ్యేష్ఠదేవి ఉంది, పోటం లేదు, ఇంట్లోంచి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది అనుకుందాం. మిరియాల ధూపం దంచి వేయడం వలన ఏంటంటే ఆ దుష్ట శక్తి, ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఇంటిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మిరియాల ఘాటు అంటే జ్యేష్ఠాదేవికి ఇష్టం ఉండదు, లక్ష్మీదేవికి చాలా ఇష్టము. లక్ష్మీదేవికి నచ్చేవి జ్యేష్ఠాదేవికి నచ్చవు, జ్యేష్ఠాదేవికి నచ్చేవి లక్ష్మీదేవికి నచ్చవు. సో అందుకని చెప్పి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. అలా వచ్చేసిన తర్వాత దేవతలు దేవుళ్ళు మనలోకు ప్రవేశిస్తారు, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తారు, అనుగ్రహిస్తారు, మన ఇల్లు ఎదిగేలా చేస్తారు, ఇబ్బంది లేకుండా చేస్తారు. కాబట్టి అమావాస్య రోజున చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దిష్టి తీయడం, ఇంటి పరంగా ఉన్న ఇబ్బందులు తొలగించుకోవడం, అదేవిధంగా ఈ పరిహారాలు చేసుకోవడం, ధూపం వేసుకోవడం, స్నానం చేయడము, ఇట్లా ఆచరించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాటించండి, పాటించి ఫలితం పొందండి. మీకున్నటువంటి ఇబ్బందులను తొలగించుకోండి. అలానే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులను పొందండి. మీకున్నట్టు మంచి జరిగేలాగా చూసుకోండి. చాలా అద్భుతంగా ఉండే పరిహారాలు పనులు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇందులో మీరు ఏమీ పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అమావాస్య రోజుని కాలికి నల్ల దారం కట్టుకుంటే మంచిది. నలుమూలల నుంచి ఆకర్షించే దుష్టశక్తి తొలగిపోతుంది. అండ్ మనకి ఏంటంటే చెడు అనేది జరగదు, మంచి మాత్రమే జరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం, భయపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిమ్మకాయ తీసుకుని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయడం కానీ, లేకపోతే అమావాస్య అయ్యేంత వరకు మీ దగ్గర పెట్టుకుని అమావాస్య అయిపోయినాక చల చుట్టూ తప్పెట్టి దూరంగా పడేసేయండి. అట్లా చేయడం వలన కూడా నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతుంది. నిమ్మకాయకు కూడా అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఆ నిమ్మకాయ చెడు జరిగేలాగా కాకుండా చెడు జరగకుండా చూస్తుంది, మంచి జరిగేలా చేస్తుంది. ఇబ్బందులు లేకుండా ఈ నిమ్మకాయ పరిహారం కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి అమావాస్య అంటే భయం ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలా పెట్టుకొని మీరు మంత్రతంత్రాలు ఏం చేయక్కర్లా, చిన్న చేస్తే చాలు. పసుపు రంగులోనే నిమ్మకాయ పెట్టుకోండి, అది మీకు కొంచెం ఎక్కువ పవర్ని ఇస్తుందండి, మీకు మంచి జరిగేలా చేస్తుంది. అమావాస్య వస్తే కొంతమంది డిప్రెస్ అయిపోవడము, ఏంటంటే చాలా రకాల ఆలోచనలతో పడుకోవడం ఇలాంటివి చూస్తాం. అలా జరగకోకుండా ఉండడానికి ఈ అమావాస్య రోజున నిమ్మకాయను మన దగ్గర పెట్టుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ, ముఖ్యమైన పనులు జరిగేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నా సరే మనసు బాగాలేదు, మనశ్శాంతి కలగదు అనుకునేటువంటి వాళ్ళు కూడా అశాంతి దూరం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ప్రయాణాలు అనుకూలిస్తాయి, గాయాలు కలగకోకుండా ఏది దుష్టశక్తి ఇంటికి రాకుండా నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నించవచ్చు, ఖచ్చితంగా ఫలితం పొందవచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితాన్ని మారుస్తాయి, ఉన్న ఇబ్బందులు తొలగిస్తాయి, మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించేలాగా చేస్తాయి. ఈ చిన్న పరిహారాల వలన మంచి మేలు జరుగుతుందని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి, మీకున్నటువంటి ఇబ్బందులు తీసేసుకోండి. ఇక తిరుగు అనేది మీకు ఉండదని చెప్పేసి చెప్పవచ్చు.